Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే ఊరైతే వెళ్తున్నామని ఆల్రెడీ అయితే నేను ఇంతకుముందు వ్లాగ్లో అయితే చెప్పాను కదండి. మేమైతే ఊరైతే స్టార్ట్ అయిపోయాము. కాకపోతే ఈ పాటికి అయితే మేము దగ్గర దగ్గర కొత్తకోటలో ఉండాల్సింది. కాకపోతే ఈరోజైతే బస్సు చాలా అంటే చాలా లేట్గా వచ్చిందండి. మేమైతే ఈవినింగ్ 4కి అయితే బస్ స్టాండ్కి వచ్చేసాము. కాకపోతే 4:30 5 కల్లా రావాల్సింది బస్సు. నిన్న హెచ్ క్రాస్లో ఏదో జాతర ఉంది అని చెప్పేసి 1 అవర్ అలా ట్రాఫిక్ అయితే జామ్ అయిందంట. అందువల్ల అయితే బస్సు అయితే చాలా లేట్ అయిపోయింది. నిన్న బెంగళూరులో బస్ స్టాండ్లో అయితే 6 o'clock అయిపోయిందండి. మేము ఇంకా బస్సు రాదని చెప్పేసి మేమున్న బస్ స్టాండ్లో మానస కేఫ్ అని చెప్పేసి టీ స్టాల్ సూపర్ ఫేమస్ అండి. అక్కడైతే టీ తాగుతారు మా హస్బెండ్ వాళ్ళు ఎప్పుడైనా హాలిడే ఉన్నప్పుడు. ఇంకెలాగో వచ్చాం కదా, బస్సు అయితే లేదు, ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంటికి వెళ్ళే ముందు మేమైతే టీ స్టాల్లోకి వెళ్ళేసి నేనైతే కూర్చున్నాను. మా హస్బెండ్ అయితే టీ కూడా వచ్చిన టికెట్ అయితే తీసుకుంటారండి. టికెట్ తీసుకునేసి కాఫీ తీసుకునే లోపల బస్సు అయితే వచ్చేసిందండి. మేమైతే కాఫీ కూడా తాగలేదు, అట్లా బస్సు అయితే పరిగెత్తుకుంటూ వచ్చి ఎక్కేసాము. అలా జరిగింది నిన్నైతే. అందుకని చెప్పేసి నిన్నైతే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. మేము ఇంటికి వచ్చేసరికి 10 అయిపోయిందండి. మేమైతే ఫుడ్ కూడా ఏం తినలేదు. నాకు మామూలుగా బస్ జర్నీ పడుతుంది, కాకపోతే కొంచెం ఏదో కడుపులో తిప్పినట్టుంటే ఇంటికి వచ్చి ఏమైతే తినలేదు. మధ్యలో బస్సు అయితే ఒక చోట నిలిపారు. అక్కడ చిన్న చిప్స్ అలా తీసుకున్నాము, పల్లీలు అవి తినేసి ఇంకా తినాలనిపించలేదని చెప్పి ఇంటికి వచ్చేసి పడుకునేసామండి. ఇది చూస్తున్నారు కదా, మేమైతే ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ నేను మార్నింగ్తో లేచేసి ఇంట్లో అన్ని పనులు చేసేసి కసమంతా నూకేసి నేనైతే టిఫిన్ అయితే చేస్తున్నానండి. పల్లెటూరులో టిఫిన్ చపాతీ ఇలా దోశ ఇలా ఏం తినరండి, ఫుడ్ అయితే చేసుకునేస్తారు. నేనైతే ఇక్కడ చట్నీ అయితే చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ చట్నీ. నేను ఆల్రెడీ చూపించాను కదా, ఇప్పుడు మళ్ళీ కూడా మీకు వివరంగా అయితే చెప్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పెళ్ళైన తర్వాత నేను ఈ చట్నీ చేసినప్పటి నుంచి కూడా మా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు. నేను ఏం చేసినా కానీ ఇష్టంగా తింటారండి. మా అమ్మ వాళ్ళు, మా అత్త వాళ్ళ ఊర్లో కూడా నేనైతే ఎప్పుడు చేస్తాను. ఇక్కడ వంకాయలు అయితే తీసుకున్నానండి. వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ చట్నీకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి వంకాయలు, టమోటా, ఆనియన్, తెల్లగడ్డ, చింతపండు, పుదీనా. పుదీనా ఆప్షనల్ అండి, పుదీనా ఉంటే వేయచ్చు, లేకపోతే లేదు, ఏం పర్లేదు. ఆనియను, టమోటా, వంకాయ, అలాగే పచ్చిమిర్చి, చింతపండు కొంచెము, తెల్లగడ్డ, ఇవన్నీ కూడా కట్ చేసుకునేసి మనము ఒకసారి చిన్న చిన్నగా కట్ చేసుకునేసి ఆయిల్లో అయితే బాగా వేయించుకోవాలండి. ఆయిల్లో వేసిన తర్వాత మనం అన్నీ ఒకేసారి వేసి వేయించుకునేయచ్చు. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసేసి మనమైతే బాగా వేగిన తర్వాత సాల్ట్ కొంచెం అండి, సాల్ట్ వేసేసి ధనియాల పొడి కొంచెము, పసుపు కొంచెం అండి. ఇంతే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీగా చేసుకోవచ్చు, త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అన్నంలోకి ముద్దలోకి ఇంకా చాలా చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళైతే ముద్ద అయితే అసలు తినరు. కాకపోతే ఈ మధ్య స్టోర్లో ఇచ్చిన బియ్యం అయితే ముద్దకైతే అస్సలు బాగా అవ్వట్లేదు. పిండి వేస్తే పరమాణంలాగా అయిపోతుంది. నేనైతే ఈ మధ్య ముద్ద కూడా చేయట్లేదండి. నేనైతే ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేసేసాను. మార్నింగ్తోనే లేచి పాత్రలన్నీ కడిగేసి స్టవ్ అంతా క్లీన్ చేసుకునేసి ఇక్కడైతే నేను రైస్ అయితే ఆల్రెడీ పెట్టేశానండి. రైస్ పెట్టేసి ఇక్కడైతే నేను కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ రోజు నుంచి మేము ఎన్ని రోజులు అయితే విలేజ్లో ఉంటామో అన్ని రోజులు కూడా విలేజ్ వ్లాగ్స్ అయితే వస్తాయండి. నేను ఏం చేస్తాను, మార్నింగ్ టు ఈవినింగ్ ఏం చేస్తాను, ఏం వర్క్ చేస్తాను, ఎలా ఉంటుంది నా డే మొత్తం కూడా విలేజ్లో విలేజ్ వ్లాగ్స్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే మాకు వరి పంట ఉంది కాబట్టి చాలా పనులు ఉంటాయి. కూలి వాళ్ళు వస్తారు, నేను ఏమేమి వంట చేస్తాను, ఎలా చేస్తాను, నా డే ఎలా గడుస్తుంది అనేది పూర్తిగా అయితే నేను వీడియో అయితే చేసి పెడతానండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చూడండి. నేను చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, కానీ వ్యూస్ అయితే అస్సలు రావట్లేదు. మోనిటైజేషన్కి ఎలిజిబుల్ అయింది అనే హ్యాపీనెస్ ఉన్నా కానీ నా వీడియోస్ జనాలకి రీచ్ అవ్వలేదనే బాధ కూడా చాలా ఉందండి. ఈ వీడియోస్ తీయడానికి నేను చాలా అంటే చాలా కష్టపడ్డాను. ఇప్పుడు పల్లెటూరులో అయితే మా అత్తమ్మ వాళ్ళైతే కొంచెము అంటే పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి వీడియోస్ ఇలాంటివన్నీ ఏమీ తెలియదు ఏంటి అని. వాళ్ళు చూడకుండా నేను వాళ్ళు చూసినా వాళ్ళకి మనకు చెప్పినా కానీ అర్థం కాదు కదా, నేనైతే వాళ్ళకి చెప్పలేదు. మా హస్బెండ్కి అయితే తెలుసు. వాళ్ళకి ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా వాళ్ళకి ఇబ్బంది లేకుండా నేనైతే నా వర్క్ చేసుకుంటూ కూడా ఇలా నేనైతే ప్రతిదీ నేను చేసే ప్రతి పని కూడా మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను వీడియోస్ కోసం అయితే ఏది కూడా చేయట్లేదు. నాకు cooking అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే చెప్పలేనండి. నేను చేసే ప్రతి cooking కూడా జనాలకి చాలా ఉపయోగపడుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చేసే cooking ఈజీగా చేసేకి ఇద్దరికైతే కొందరు చాలా ఈజీగా అంటే సరిపోయేటట్టు వాళ్ళకి ఎంత మెజర్మెంట్లో పెట్టాలి, ఎంత త్వరగా చేసుకోవాలి, ఇంట్లో కూరగాయలు లేకపోయినా కానీ ఎలా చేసుకోవాలి, ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఎలా కర్రీస్ చేసుకోవాలి టేస్టీగా అనేది నా ఛానల్లో చాలా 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 బాగుంటాయండి. నేను చెప్పేది కాదు, ఎవరైనా కానీ నా వంట తిన్న వాళ్ళకైతే తెలుస్తుంది. నేను వీడియో కోసం చెప్తున్నానని మీరు అనుకోవచ్చు, కాకపోతే అస్సలు అలా కాదండి. దయచేసి ఒకసారి నేను చేసే రెసిపీ ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు తిన్న తర్వాత అయితే నేను చెప్పింది నిజమే అని మీరు కూడా అనుకుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఆల్రెడీ అని నేను చెప్పాను కదండి, వంకాయ, టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్, తెల్లగడ్డ, చింతపండు కొంచెము, పుదీనా కొంచెం వేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత నేనైతే ఇందులోకి కట్ చేసుకున్నవన్నీ కూడా కూరగాయలన్నీ వేసేసుకున్నాను. ఈ ప్రాసెస్ మొత్తం కూడా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. ఎందుకంటే ఇందులో మనము వాటర్ అయితే అస్సలు యాడ్ చేయట్లేదు. వాటర్ అయితే అసలు అవసరమే లేదండి. మనకు టమాటోలో వచ్చే గుజ్జు అలాగే ఆయిల్ అయితే ఉంది కదండి, ఆయిల్లోని బాగా మరిగిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను లాస్ట్లో పల్లీలు అయితే యాడ్ చేసుకున్నానండి. నేను అప్పుడు పల్లీలు చెప్పడం మర్చిపోయాను కదా. పల్లీలు అయితే నేను ఇక్కడ సపరేట్గా వేయించుకున్నాను. ఎందుకంటే పల్లీలు అయితే ఆయిల్లో కానీ ఉడకవు కదా, పచ్చిగా ఉంటాయి. అందుకనేసి నేను సపరేట్గా వేయించుకునేసి ఇందులోకైతే యాడ్ చేసుకునేసానండి. ఇలా సిమ్లో పెట్టుకునేసి చూస్తున్నారు కదా, టమోటా అన్ని కూరగాయలు కూడా బాగా వేగిన తర్వాత మనము మిక్సీకి అయితే పట్టుకునేసేయాలి. మిక్సీ పట్టుకునేసి మనమైతే తిరువాత పెట్టుకోవడమేనండి. ఇక్కడైతే నేను ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు ధనియాల పొడి, పసుపు అండి. మనం మసాలా అయితే నేను చేసే కర్రీస్లో చాలా వరకు కూడా మసాలా అయితే ఎక్కువ యూస్ చేయనండి. చాలా అంటే చాలా తక్కువగా యూస్ చేస్తాను. చాలా తక్కువ మసాలాతో ఎంతో టేస్టీగా ఉండే కర్రీస్ అయితే నేను చేస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ప్లీజ్ దయచేసి చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ నేను ఏదైనా తప్పు అంటే పొరపాటుగా ఏదైనా మిస్ చేసినా, నేను చేసే కర్రీస్లో ఏదైనా మీరు ఏదైనా సజెషన్ ఇవ్వాలి అనుకున్నా తప్పకుండా ఇవ్వచ్చు. నేను కూడా ఇంకా నేర్చుకుంటాను మీ నుంచి కూడా. నేను నేర్పించేదే కాకుండా, నేను చేసేది మీకు చూపించడమే కాకుండా మీ నుంచి కూడా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. తప్పకుండా నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు యూట్యూబ్ కళ అనేది నిజంగా చెప్పలేనండి, ఎన్నో రోజుల కళ అండి. 2.5 ఇయర్ అయిపోతుంది. 2.5 ఇయర్కి ఫైనల్గా నేనైతే ఒక స్టెప్ అయితే సక్సెస్ అయితే సాధించాను. ఇంకా ముందు ముందు అయితే మీ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా నేను అన్ని టిప్స్ అయితే మీకు చెప్తానండి. నేను ఎలా స్టార్ట్ చేశాను, ఎలా మోనిటైజేషన్కి అప్లై చేశాను, ఏం ప్రాసెస్ ఉంటుంది, ఎలా స్టెప్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని ఫాలో కండి, మీకు తప్పకుండా యూజ్ అయితే అవుతుంది. ఇకపోతే ఇక్కడైతే నేను అన్ని పనులు చేసి అందరికైతే వడ్డీ చేసేసాను. వాళ్ళందరూ తినేసిన తర్వాత ఆ పాత్రలన్నీ కడిగేసి ఇక్కడైతే నేను తిన్న తర్వాత ఇక్కడ బయట అయితే చూపిస్తున్నాను కదండి.
ఇక్కడైతే బయట అయితే చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే 9:30 10 అవుతుంది. కానీ వర్షం అంటే వర్షం అండి, చాలా అంటే చాలా వర్షం పడుతుంది, తుంపర పడుతుంది. చూస్తున్నారు కదా, తుంపరైతే పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. ఎక్కడికి వెళ్ళడానికి లేదు, పాత్రలు కడగడానికి లేదు, కోళ్ళు అయితే తడిచిపోతున్నాయి. చూస్తున్నారు కదా. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much.